ఉన్నాయి, కొమ్ములు ఉన్నాయి, వైట్ ఉంది.
కొమ్ములు ఉన్నాయి.
వైట్ కొమ్ములా?
లోపల కాదు, లోపల బ్రాండ్లు అలా ఉంటాయి.
నువ్వు లోకల్ బ్రాండ్కి వెళ్ళి అలవాటు అయిపోయింది.
మనోడు ఏంటంటే అమెరికా బ్రాండ్ ఇలాంటి బ్రాండ్కి వెళ్తాడు మనోడు.
ఇటు పదా పదా.
అందరికీ నమస్కారం అండి. నేను అరుణ్. మనం Haryana నుంచి ఆవులు సప్లై చేస్తున్న సంగతి అందరికి తెలిసిందే. లాస్ట్ లోడ్ మనము 5వ తారీఖు ఏదైతే మనం Haryana నుంచి లోడ్ చేసామో అది 3 డేస్ బ్యాక్ అయితే ఇక్కడ షాద్నగర్ దగ్గర ఆవులు సక్సెస్ఫుల్ గా అన్లోడ్ అయ్యాయి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగా సెట్ అయిపోయాయి కూడా, మేత కూడా బాగానే తింటున్నాయి. జర్నీ ఎఫెక్ట్ అయితే కొద్ది కొద్దిగా తగ్గుతున్నాయి. ఇంకొక 3 డేస్ లో మొత్తం సెట్ అయిపోతాయి. డాక్టర్ విజిట్ అయిపోయింది, అంతా చెక్ చేశాడు. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇది ఇంకొక 2-3 డేస్ లో వేయడానికి ఆవు రెడీగా ఉంది.
అలాగా దానికి చూపించు.
ఇంకా అన్ని వన్ మంత్ లో టోటల్ గా ఈయన ఎట్లా రెడీగా ఉన్నాయండి. ఆవులు అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. సందీప్ బ్రదరు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే టోటల్ గా మనం వచ్చి అక్కడ నుంచి వెహికల్ తో పాటు ఉండి తీసుకొచ్చాడు ఆవులు. ఆవులు అయితే బాగున్నాయి. అండ్ మనం ఈయన ఇప్పుడు మన ఈ లోడ్ చూసి రాజ్ కుమార్ గారు అని రాజమండ్రి నుంచి వచ్చారు. నేను 5వ తారీఖు వెళ్తున్నా ఇప్పుడు లోడ్ తీసుకురావడానికి. వీళ్ళు ఒక లోడ్ తీసుకుంటామని చెప్పారు, రాజమండ్రి నుంచి వచ్చారు. ఇంకోటి మనకి ఏదైతే ఇప్పుడు నాకు ఫోన్లు ఎక్కువ వస్తున్నాయి ఎటు సైడ్ నుంచి, Visakha, Srikakulam, east Godavari, west Godavari, Vizianagaram, Vijayawada district నుంచి ఎక్కువ ఫోన్లు వస్తున్నాయి. కాకపోతే మనం ఇప్పటివరకు తెలంగాణ, రాయలసీమనే సప్లై ఇస్తున్నాం. అటు సైడ్ సప్లై ఇవ్వడానికి 1-2 ఆవులకైతే ఇవ్వడం కొంచెం కష్టంగా ఉంది. సో నేనేమనుకుంటున్నా అంటే బ్రదర్ వాళ్ళ షెడ్లో నేను అన్లోడ్ చేస్తున్నా ఆవులు. మీరు ఎవరైతే అక్కడ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, శ్రీకాకుళం, విజయనగరం, విజయవాడ ఈ డిస్టిక్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ వచ్చి మీరు చూసి లైవ్లో సెలెక్ట్ చేసుకొని తీసుకునే ఆప్షన్ అయితే ఉంది. నేను అక్కడ ఎప్పుడు ఒక 20 ఆవులు అయితే పెట్టడానికి ట్రై చేస్తాను వాళ్ళ షెడ్లో. అన్న మీ అడ్రస్ చెప్పండి ఒకసారి.
మన అడ్రస్ వచ్చేసి అల్లూరి సీతారామరాజు జిల్లా, అడ్డతీగల మండలం, ఈస్ట్ గోదావరి. మనకి పాయింట్ వచ్చేసి నర్సీపట్నం వాళ్ళు కానీ, తుని కానీ, రాజమండ్రి, విజయవాడ, ఈస్ట్ వెస్ట్ అందరూ కూడా మన అడ్రస్ అందుబాటులో ఉంటుంది. ఎవరైనా సరే మన డైరీ దగ్గరకు వచ్చి అక్షిత డైరీ ఫామ్, మీరు మీ అడ్రస్ దీంట్లో మెన్షన్ చేస్తాను. ఫర్దర్ డీటెయిల్స్ అని మన బ్రదర్ చెప్తారు.
అది ఇప్పుడు అక్కడ వీళ్ళది ఆల్రెడీ డైరీ ఫామ్ రన్నింగ్ లో ఉంది. మనం ఇప్పుడు 10 ఆవులు అయితే పర్చేస్ చేస్తున్నారు మన దగ్గర నుంచి. ఇప్పుడు శనివారం బయలుదేరి వెళ్తున్నాం. వీళ్ళ లోడ్తో పాటు ఇంకొక లోడ్ మనకి అక్కడ అన్లోడ్ పాయింట్ ఉంది. ఆల్రెడీ చాలా మంది నన్ను అడుగుతున్నారు ఇక్కడ లైవ్ లో ఉంటే బాగుంటుందండి, మీరు అవకాశం కల్పించండి అనేసి. సో వాళ్ళ చిన్న చిన్న రైతులు 1-2 ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ అవకాశం అండి. అక్కడ మనం హర్యానా బ్రీడ్ అనేది మనం సక్సెస్ఫుల్ గా డిస్ట్రిబ్యూట్ చేయాలన్న ఉద్దేశంతో అక్కడ మనము అన్లోడ్ చేస్తున్నాం. సో మీరు లైవ్ లో అక్కడ చూసేసి మీరు తీసుకుంటారండి. డిమాండ్ మీద ఇంకా మనం ఆవులు పెంచడం కూడా జరుగుతుంది. ఈ లోడ్ తీసుకున్నటువంటి సందీప్ ఒక అభిప్రాయం ఎలా ఉంది, ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది, ఆవులు ఎలా ఉన్నాయి, చుట్టుపక్కల మనకి ఆవులకి పేరు ఎలా ఉంది, తీసుకొచ్చిన తర్వాత ఒక నెగిటివ్ కమెంట్స్ అయితే ఉంటాయి, అంత దూరం నుంచి ఆవులు తేవాలా, మనకి ఇక్కడ సెట్ కావు అది ఇది అనేసి. సో అవి ఎలా ఉన్నాయి అనేసి ఇప్పుడు అతని మాటలోనే విందాం. సందీప్ చెప్పు.
హాయ్ అండి, నా పేరు సందీప్. మనం Haryana నుండి ఆవులు తీసుకుందాం అన్నదగత. మనకు జర్నీ నుంచి ఆవులు వస్తాయి. జర్నీలో మనకి ఇబ్బంది పడుతున్నాయని ఆవులు వీక్ అవుతాయని మనం అనుకోవద్దు. వచ్చినాక 4-5 డేస్ చెక్ చేయాలి. ప్లస్ డాక్టర్ని కన్సల్ట్ కావాలి. డాక్టర్ తోటి డైలీ చెకప్ చేయాలి. డైలీ చెకప్ చేసినాక మన డాక్టర్ ఇచ్చే ఇన్ఫర్మేషన్ బట్టి మనం ఆవును ఎప్పుడైనా సరే మన ఫీడింగ్ చూసుకొని ఆవు మంచిగా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఆవు తినకపోతే కానీ వాటర్ తాగకున్నా సరే కానీ ఆవును ఎప్పుడైనా సరే డాక్టర్ని కన్సూమ్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. లేదంటే ఆవు వీక్నెస్ అయ్యి.
మనము చాలా మంది మనకు అడుగుతున్నారు, ఆవు మనకి వాతావరణం సెట్ అవుతుందా కాదా, అవుతుందని అవ్వట్లేదని. అది యాక్చువల్లీ ఆవు సెట్ అవడము అవ్వకపోవడం అనేది మనకి వాతావరణం మీద డిపెండ్ అయ్యే ఉండదండి.
మెయింటెనెన్స్.
అది జర్నీ వల్ల 1 వీక్ జర్నీ చేసి రావడం వల్ల ఇప్పటికి కూడా దీని కాళ్ళల్లో ఏంటంటే షివరింగ్ అనేది డెఫినెట్ గా ఉంటుంది. అది సెట్ అవ్వడానికి 1 వీక్ టైం తీసుకుంటుంది. And feeding methods, feeding timing, వాళ్ళు ట్రీట్మెంట్ చేసే విధానం, ఇక్కడికి ట్రీట్మెంట్ చేసే విధానంలో చాలా వేరియేషన్స్ ఉంటాయి. అందువల్ల ఆవు అనేది కొంచెం మనకు డల్గా కనిపిస్తుంది. ఇమీడియట్ గా మనం ఏం చేస్తామంటే మనకు ఆ విధానం తెలియక వాతావరణం మీద వేసేస్తాం. వాతావరణం సెట్ కావట్లేదు, క్లైమేట్ కి ఆవులు ఇక్కడ సెట్ కావట్లేదు అని. అస్సలు ఏ మాత్రం ఛాన్స్ లేదండి. అక్కడ ఆవులు ఇక్కడ ఈజీగా సెట్ అవుతాయి. మనం జస్ట్ అవేర్నెస్ అనేది తెలుసుకోవాలి. అక్కడ విధానం ఎలా ఉంది, మెథడ్ ఎలా ఉంది, వాళ్ళు ఫీడింగ్ ఏ విధంగా చేస్తున్నారు, అది మనం ఒక 1 మంత్ ఆ విధంగా ప్రొసీడ్ అయ్యి తర్వాత మనం మెల్లమెల్లగా ఆవు సెట్ అయిన తర్వాత బాగా బలంగా అయిన తర్వాత మన సైడ్ లాగా మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ మోస్ట్ వాళ్ళు ఎలా ట్రీట్మెంట్ చేస్తున్నారో మనం కూడా అలా ట్రీట్మెంట్ చేస్తేనే మిల్కింగ్ అనేది వాళ్ళు చెప్పిన కెపాసిటీ అయితే ఇవ్వగలుగుతుంది. ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ ఉన్నవన్నీ మాక్సిమం అండి ఒక రోజుకి 30 నుండి 35 లీటర్లు ఇవ్వగలిగే కెపాసిటీ ఉండే ఆవులు. పూటకు 15 లీటర్లు అయితే కంపల్సరీగా ఇస్తాయి. అంత కెపాసిటీ ప్రతి ఒక్క ఆవులోనూ ఉంది. 35 అనేది ఇంకా మనం ఫీడింగ్ చేసుకునే విధానం బట్టి, మనం మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. ఇంకా ఎవరైనా నేను ఇప్పుడు శనివారం రోజు Haryana కి అయితే వెళ్తున్నా. ఇంకా అక్కడ మనం 1 వీక్ అయితే ఉంటాం. ఎవరికైనా ఆవులు కావాలనుకుంటే తెలంగాణ రాయలసీమ ఏరియాలో అయితే మనం డెలివరీ ఇవ్వగలుగుతున్నాం. ఇంకా అటు సైడ్ అయితే మనం చెప్పాను కదా రాజ్ కుమార్ గారు అనేసి మన రాజమండ్రిలో వాళ్ళ షెడ్ అయితే ఉంది. నేను అక్కడికైతే ఆవులు సప్లై చేస్తున్నా. అక్కడ నుంచి మీరు చూసి తీసుకోవచ్చు. ఇంకోటి మనం పేమెంట్ విధానం ఏదైతే ఉందో అది ఈ లోడ్ కూడా వీళ్ళు వచ్చి డైరెక్ట్గా వచ్చి తీసుకోవడం జరిగింది. పేమెంట్ విషయం చాలా మంది అడుగుతున్నారు ఏంటి ఎక్కడ అనేసి, అది కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి నేను వెళ్ళినప్పుడే మామూలుగా అయితే ఒక ఆవు ఎవరికైనా ఇవ్వాలనుకుంటే ఆవుకు 5,000 తీసుకొని వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవు పర్చేసింగ్ అయిపోయిన తర్వాత హాఫ్ ఆఫ్ the amount అక్కడ లోడ్ అయ్యే ముందే నేను హాఫ్ అమౌంట్ తీసుకుంటున్నాను. మళ్ళీ ఆవు డెలివరీ ఇచ్చినప్పుడు ఫైనల్ సెటిల్మెంట్ చేసుకుని ఆవుని ఇవ్వడం జరుగుతుందండి.
అది సేఫ్టీ పర్పస్ కోసం. నేను అక్కడ వెళ్ళి వీళ్ళ కోసం ఒక రోజు నుంచి 10 రోజుల వరకు వెయిట్ చేసి ఆవులు తీసుకొని మనం మొత్తం అమౌంట్ పే చేసి తీసుకొని వచ్చిన తర్వాత వీళ్ళు 100 దానికి చెప్పడం చాలా కష్టం అండి. అసలు మామూలుగా కొనడం అమ్మడం అనేది చాలా ఈజీ మ్యాటర్, బట్ అక్కడ నుంచి తీసుకురావడం అనేది ప్రాసెస్ ఏదైతే ఉందో అది చాలా కష్టమైన ప్రాసెస్. అంత ఈజీ అయిన పని కాదు. అంత రేట్ ఎందుకండి, అంత ఇది ఎందుకండి అనేసి 60,000కి 70,000కి 50,000కి ఆవులు దొరుకుతున్నాయి కదండి, మీరు ఇక్కడికి వచ్చి 1,20,000 1,30,000కి అమ్ముతున్నారు, ఎక్కడ లేని విధంగా చేస్తున్నారు, రేట్లు చెప్తున్నారు అనేసి కమెంట్స్ వస్తున్నాయి. బట్ మనం ఏదైతే ఆవులు కొంటామో అది స్ట్రాంగ్ గా, బలంగా, హెల్దీగా, ఇంత మాత్రం లెగ్ స్కోర్ లేకుండా ఆవు అనేది అంత హెల్దీగా లేకపోతే ఇక్కడ వరకు వచ్చి నిలబడదండి ఆవు. 75,000 65,000లో మనం ఏదైతే ఆవు కొంటామో అది ఇక్కడ దాకా వచ్చి నిలబడదు. అది 50-50% ఛాన్సెస్ ఉంటుందో పోతుందో మనం చెప్పలేము. మెయింటెనెన్స్ ఎక్కువ, డాక్టర్ ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఏదైతే మనం అక్కడ ఆవు సెలెక్ట్ చేస్తామో దాని మీద మనకు 100% నమ్మకం ఉండాలి. అది వచ్చి జర్నీ మనకు చేయగలుగుతుంది, జర్నీలో సపోర్ట్ చేయగలుగుతుంది, నిలబడగలుగుతుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మనకి 1 వీక్ వరకు నిలబడగలుగుతుంది అన్న ఆవు మనం కొనాలి అంటే అక్కడ పర్చేసింగ్ ఈజీ. మనం 1 lakh to 1,10,000 వరకు పెట్టగలిగితేనే అలాంటి ఆవు మనకు వస్తుంది. 60,000కి 70,000కి తీసుకున్నాం అనుకో అది ఓకే, కొనడానికి వస్తుంది. బట్ ఇక్కడ దాకా వచ్చిన తర్వాత అది సెట్ అవుతుంది అన్న నమ్మకం మనం చెప్పలేము.
అంటే రెండు కొన్నాం 2 నిమిషాలు కావచ్చు. నీకన్నా 1,40,000 ఉంటారు.
సో మనం అలాంటిది కొనుక్కొని తీసుకొని వచ్చి ఇక్కడ దాకా డెలివరీ ఇస్తామనే నమ్మకం నాకే ఉండదు.
2 లక్షలు 9.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంటికి ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క ఆవు ఇవ్వాలి అంటే ఆ నమ్మకం నాకు రావాలి. సో ఇష్టం ఉన్న వాళ్ళు కొనుక్కుంటారు, ఇష్టం లేని అవసరం లేని వాళ్ళు అవసరం లేదు. బట్ ఒక ఆవు ఇక్కడికి రావాలంటే మాత్రం ఎంత మాత్రం హెల్దీగా ఉండాలి, హైట్ ఉండాలి, పర్సనాలిటీ ఉండాలి, మజిల్ పవర్ ఉండాలి. First of all first lactation second lactation మాత్రమే అయి ఉండాలి. బక్క బక్కగా ఉన్న ఆవులు అయితే మనం తీసుకోలేము. మంచి సైజు ఉన్న ఆవులు అయితేనే ఇంత దూరం రాగలుగుతాయండి. ఆ ఆవులు ఆ బడ్జెట్ లో రావు.
10 లీటర్లు బాగుంటుంది, బస్సు బాగుంటుంది 12.
ఆ బడ్జెట్ లో వచ్చే ఆవులు వేరే ఉంటాయి, అవి మనకి ఇక్కడ సెట్ కావండి.
మనం చెప్పింది 4.
ఓకే, thank you అండి.